Rajyam news ప్రేక్షకులకు నమస్తే. అక్రమంగా అద్దె గర్భాలు. రాయదుర్గం, హైదరాబాద్లోని రాయదుర్గం గచ్చిబౌలి ఏరియాలో మహిళ ఆత్మహత్యతో వెలుగులోకి వచ్చింది. నిబంధనలు పాటించకుండా అద్దె గర్భం సరోగసి అంటారు. అద్దె గర్భం అంటే ఒడిశా నుంచి తీసుకొచ్చారు ఓ మహిళ. వేధింపులు భరించలేక ఆత్మహత్యకు పాల్పడడంతో సంచలనం రేగింది. ఇప్పుడు ఇందులో ఎంత దారుణం ఉందంటే, సరోగసి కోసం 10 లక్షలకు ఒప్పందం చేసుకుని ఆమెను తీసుకొచ్చారు అద్దె గర్భం కోసం. నెల రోజులుగా ఇంట్లో బంధించి లైంగికంగా వేధించడంతో ఆ మహిళ 9వ అంతస్తు నుంచి దూకి చనిపోయింది. వాడు అద్దె గర్భం పేరుతో తీసుకొచ్చేసి ఇక మొదలుపెట్టారు పని. ఈ దుర్ఘటన హైదరాబాద్లో గుట్టుగా సాగుతున్న అక్రమ సరోగసి దందాను బయటపెట్టింది. అసలు హైదరాబాద్లో ఏం జరుగుతుంది సరోగసి పేరుతో అనేది ఓపెన్గా బయటకు వచ్చేసింది. రాయదుర్గంలో అపార్ట్మెంట్లో నివసించే నిత్యం రాజేష్ బాబు 54 వివాహమై 54 ఏళ్ళు ఉంటాయి ఈయనకు. ఏళ్ళు గడిచినా సంతానం లేకపోవడంతో సరోగసి ద్వారా బిడ్డను కనాలని నిర్ణయించుకున్నాడు. ఒడిశాకు చెందిన ఏజెంట్ సందీప్ ద్వారా అక్కడి నౌపడ జిల్లాకు చెందిన అశ్రిత సింగ్, ఈమెకి 25 ఏళ్ళు ఉంటాయి, వానికి 54 ఏళ్ళు ఉంటాయి. 10 లక్షలు చెల్లిస్తానని చెప్పి సరోగసికి ఒప్పించారు. ఈ క్రమంలో అశ్రిత సింగ్ తన భర్త సంజయ్ సింగ్ 4 ఏళ్ల కుమారుడితో కలిసి అక్టోబర్ 24న రాయదుర్గంలోని రాజేష్ బాబు ఇంటికి వచ్చింది. రాజేష్ బాబు అప్పటికే సరోగసి అనుమతుల కోసం దరఖాస్తు చేసుకున్న ప్రక్రియ పూర్తవలేదు. దీంతో ఆమెకు తన ఇంట్లోనే ఆశ్రయం కల్పించి ఆమె భర్తను మరో ప్లాట్లో ఉంచాడు. చూడండి ఎంత దారుణం అంటే ఇది. అశ్రిత సింగ్ను బయటకు వెళ్లకుండా నిర్బంధించి లైంగికంగా వేధించడం ప్రారంభించాడు. దీంతో సరోగసి వద్దని గ్రామానికి వెళ్ళిపోదామని ఆమె భర్తకు ఫోన్ చేసేది. ఈ నెల 25న అర్ధరాత్రి రాజేష్ తనను వేధిస్తున్నాడని, ఇక బతకలేనంటూ భర్తకు మరోసారి ఫోన్ చేసింది. భర్త పక్క ప్లాట్ నుంచి వచ్చేలోగా ఆమె 9వ అంతస్తు నుంచి చనిపోయింది. తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే దుర్మరణం చెందింది. రాజేష్ లైంగికంగా వేధింపుల కారణంగానే తన భార్య ఈ అఘాయిత్యానికి పాల్పడిందని సంజయ్ సింగ్ రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేశారు. వీరికి సరోగసి చేసేందుకు అంగీకరించిన ఆసుపత్రి పైన పోలీసులు ఆరా తీస్తున్నారు. అసలు ఏ ఆసుపత్రి వీళ్ళకి సరోగసికి అవకాశం ఇచ్చింది, సరోగసి పేరుతోటి వీడు తీసుకొచ్చేసి లైంగికంగా మొదలుపెట్టిండా అనేది కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. గతంలోనూ కర్ణాటక నుంచి వచ్చిన ఓ పేద మహిళతో అద్దె గర్భం కోసం 4 లక్షలకు ఒక దళారి ఒప్పందం చేసుకోగా సికింద్రాబాద్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స అనంతరం ఆమె అనారోగ్యం బారిన పడ్డారు. ఈ క్రమంలో బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసిన సిద్ధమవడంతో ఆసుపత్రి నిర్వాహకులు 2 లక్షలు ఇచ్చేసి సొంతూరుకు పంపించారు. ఇలా ఏదైనా ఘటన జరిగినప్పుడు ఇలాంటి విషయాలు బయటకు వస్తున్నాయి. గుట్టు చప్పుడు కాకుండా పెద్ద సంఖ్యలో సరోగసి ఉదంతాలు జరుగుతున్నాయి. దాని మీద పోలీసులు ఏం చేస్తున్నాయి, కోర్టులు ఏం చేస్తున్నాయి, దీని మీద విచారణ ఏం జరుగుతుంది, మహిళా సంఘాలు ఏం చేస్తున్నాయి, హాస్పిటళ్ళు మీద మానిటరింగ్ ఎటుపోయింది, ఇవన్నీ అసలు ఏంది వ్యవస్థ ఏందనేది చూడండి ఎంత దారుణం అంటే. వ్యవస్థీకృత దందా. సంతానం లేని దంపతుల నిబంధనల ప్రకారం తన సమీప బంధువుల నుంచి మాత్రమే అద్దె గర్భం తీసుకోవాలి. దగ్గర బంధువులతోటి అద్దె గర్భం తీసుకోవాలి.
అయితే నిరుపేద మహిళలకు డబ్బులు ఆశ చూపి నగరంలో అక్రమ సరోగసి ప్రక్రియ ఓ వ్యవస్థీకృత దందాలా సాగుతుంది. ముఖ్యంగా కొన్ని సంతాన సాఫల్య కేంద్రాలు ఇవి. వీటి ప్రచారాలు మామూలుగా ఉండదు. మళ్ళా అసలు ప్రధానమంత్రి ముఖ్యమంత్రుల కంటే ఎక్కువ ప్రచారాలు ఉంటాయి. ఆటోలో చూసినా అవే, ఎక్కడ బోర్డులు చూసినా అవే, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, హోర్డింగ్లు, కటౌట్లు, పాంప్లెట్లు, ఓహో అసలు మామూలుగా ఉండదు. పెద్దగా పేరు లేని ప్రైవేట్ ఆసుపత్రులు అడ్డాగా ఈ దందా నడుస్తుంది. ఏంటంటే ఈ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ చేయవు, ఎందుకంటే వాళ్ళ దందా వేరే ఉంటుంది. ఈ చిన్న చిన్న ఆ దందా నడవని వాళ్ళంతా ఈ దందా మొదలుపెట్టారు అన్నట్టు. జార్ఖండ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్ తదితర రాష్ట్రాల్లో మారుమూల ప్రాంతాలకు చెందిన నిరుపేద మహిళలు, యువతులకు 5 నుంచి 10 లక్షలు ఇస్తామని చెప్పి అద్దె గర్భం కోసం తీసుకొస్తారు. సరోగసి పూర్తయ్యే వరకు ఆశ్రమం కావచ్చు, భోజనం తామే చూసుకుంటామని హామీ ఇస్తుంటారు. పేదరికం, ఆర్థిక సమస్యతో కొందరు అంగీకరించి హైదరాబాద్ నగరానికి వస్తుంటారు. ఇక్కడికి వచ్చాక చికిత్స తీసుకునే సమయంలో అనారోగ్యం కావచ్చు, గర్భం దాల్చాక డబ్బు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం, ఇతరత్ర సమస్యలు. ఇక ఏముంది, జనరల్గా అద్దె గర్భం అంటే ప్రెగ్నెంట్ అయినట్టుగా మహిళకు రకరకాల ఫుడ్ అవన్నీ అలా అవన్నీ ఏమయ్యారు అంతే ఇస్తారు. అద్దె గర్భం పేరు 2 లక్షలు ఇచ్చినా కదా అల్లకెళ్ళి తినంటారు అంటారు. 10 లక్షలు ఇచ్చినాక 5 లక్షలు ఇచ్చినాక అల్లకెళ్ళి తినండి, అల్లకెళ్ళి హాస్పిటల్ అంతే. ఎందుకంటే ఇక ఇప్పుడు పాప చనిపోతే ఆమె కూడా అనారోగ్యం కాబట్టి చనిపోదు అనే విషయం తెలుసు వీళ్ళు. కాకపోతే బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే తల్లి ఆరోగ్యంగా ఉండాలన్న ఇంగిత జ్ఞానం కూడా జనాలకు లోపించింది. ఇంత చెత్త వ్యవస్థ తయారైందంటే మరి అసలు సరోగసి నిబంధనలు ఏమి చెబుతున్నాయో చూద్దాం. ఎందుకంటే సరోగసి అనేది అసలు ఈ చట్టం మీద చాలా మానిటరింగ్ ఉండాలి. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వ ఆసుపత్రులకు ఇస్తే అయిపోయేది కదా, ప్రైవేట్ హాస్పిటల్కి ఏంది? ప్రభుత్వ డయాగ్నోస్టిక్ సెంటర్లు ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, ప్రభుత్వ డాక్టర్లు ఉన్నారు. వాళ్ళకి ఈ సిస్టాన్ని అప్పచెప్తే అయిపోతుంది, వాళ్ళు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తారు. ఇట్లా ఇది బోర్డు లేని, అంటే పేరు లేని, పెద్దగా పేరు లేని ప్రైవేట్ ఆసుపత్రులకి ఇసేటప్పుడు ఈ దందా 3 పువ్వులు 6 కాయలు అవుతుంది. ముగ్గురు పిల్లలు, 3 కడుపులు 6 పిల్లలు అన్నట్టు తయారైపోతుంది. 3 ప్రెగ్నెన్సీలు 6 పిల్లలు అన్నట్టు తయారైపోయింది. సరోగసి సిస్టమ్ మీద ప్రభుత్వం మానిటరింగ్ ఉండాలి, ప్రభుత్వ ఆసుపత్రులకు ఇచ్చేయాలి సిస్టాన్ని, వ్యవస్థని. సరోగసి ద్వారా సంతాన సాఫల్యం పొందాలనుకున్న దంపతులకు పెళ్ళై 5 ఏళ్ళు నిండి ఉండాలి. ఇప్పుడు జనరల్గా పెళ్ళైన నెక్స్ట్ ఇయర్ నాకు సరోగసి కావాలి, అర్జెంటుగా పిల్లలు పుట్టాలని, అద్దె గర్భం కావాలి నాకు, ఒక ఏమంటారు రెంట్కు ఒక గర్భం కావాలి అనటానికి వీల్లేదు. దంపతులు ఇద్దరికీ 5 ఏళ్ళు పూర్తయి ఉండాలి పెళ్ళైనాక. అది సరోగసి చట్టం చెప్తుంది. వీరికి గతంలో పిల్లలు దత్తత తీసుకున్న సంతానం ఉండకూడదు. ఇప్పుడు జనరల్గా పిల్లలు పుట్టినాక కూడా మళ్ళీ సరోగసికి, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఇద్దరు ఆడపిల్లలు పుడతారు లేదా ఒక ఆడపిల్ల పుడుతుంది, మళ్ళీ నేను సరోగసి చేసుకొని మళ్ళీ ఒక అబ్బాయిని అంట ఇక్కడ పరిస్థితి మాకు లేదు అనటానికి లేదు. గతంలో పిల్లలు ఉన్నట్టు వాళ్ళు సరోగసి చేసుకోవడానికి వీల్లేదు, దత్తత తీసుకున్నట్టుగా సంతానం ఉంటే కూడా సరోగసి చేసుకోవడానికి వీల్లేదు అని చట్టం చెప్తుంది. కానీ అది ఏం చట్టాలు ఇవన్నీ భారతదేశంలో అమలయ్యే చట్టాలు అవన్నీ.
ఎందుకంటే అన్ని బ్యాక్ డోర్సేనే. ఇంకొక అంశం ఏంటంటే భర్తకు 55 ఏళ్ళు మించకూడదు. భర్తకు 55 ఏళ్ళు మించకూడదు. ఇక్కడ రమేష్ బాబుకు 54 ఏళ్ళు, ఈ ఏజ్లో కూడా మొదలుపెట్టింది ఈయన. భార్యకు 50 ఏళ్ళు మించకూడదు. ఏది వీళ్ళు సరోగసి చేసుకున్నట్టు వాళ్ళు ఈ ఏజ్ లోపు వాళ్ళే సరోగసికి యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు 55 ఏళ్ళు దాటిన తర్వాత సరోగసి తోటి ఒక పిల్లగాన్నో పాపను తీసుకుంటే మళ్ళీ వాళ్ళు పెరిగేట వరకు వీళ్ళు ఆరోగ్యంగా ఉండాలి కదా. వాళ్ళు 14 ఏళ్ళు 20 ఏళ్ళ దాకా వీళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. 5 ఏళ్ళలో వీళ్ళు ముసలు అవుతారు, వీళ్ళకే ఒక సపోర్ట్ అవసరం పడుతుంది. మరి పిల్లల్ని ఎవరు సాకుతారు, పెంచుతారు అనేటువంటి సందేహం కూడా ఉంటుంది. కాబట్టి చట్టం పర్ఫెక్ట్ తయారు చేశారు, కానీ దాని అమలు విషయంలోనే భారతదేశంలో చట్టాలు అన్నీ ఉంటాయి, కానీ అమలు విషయంలో ఏది ఉండదు. దంపతుల్లో ఒకరికి ఇన్ఫెర్టిలిటీ సమస్య ఉన్నట్టు జిల్లా మెడికల్ బోర్డు ధృవపత్రం అవసరం. అయితే విషయం ఏంటంటే ఇప్పుడు అందరు సరోగసికి ఉండదు, అందులో ఇన్ఫెర్టిలిటీ ఎవరికో ఒకరికి ఉన్నట్టు సమస్య ఎవరు medical board, district medical board accept చేయాలి, దానికి ఒక సర్టిఫికెట్ ఉండాలి. అదే ఉండదు, కథం డైరెక్ట్ మొదలు పెడుతూనే ఉంటారు. జన్మించిన బిడ్డ సంరక్షణ హక్కులకు మెజిస్ట్రేట్ అనుమతి తీసుకోవాలి. జన్మించిన ఒకవేళ సరోగసి ద్వారా బిడ్డ జన్మిస్తుంది, దానికి సంరక్షణ హక్కులు ఏంటి, దానికి ఒక సిస్టమ్ మెజిస్ట్రేట్ అంటే జిల్లా మెజిస్ట్రేట్ అంటే కలెక్టర్ కావచ్చు, జిల్లా మెజిస్ట్రేట్ నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. గర్భాన్ని అద్దెకిచ్చిన మహిళకు వివాహమై ఒక బిడ్డకు జన్మనిచ్చి ఉండాలి. అయితే ఇప్పుడు సరోగసి ఇప్పుడు జనరల్గా పెళ్ళి అవుతుంది, వాళ్ళు పిల్లలకు అంతరో కనరో ఏమంటే ఇమీడియట్లు వచ్చేసి నా గర్భం రెడీగా ఉంది, నేను అద్దెకి తీసుకుంటే నాకు డబ్బులు అవసరం ఉన్నాయి అనడానికి వీల్లేదు. ఆమెకు ఆల్రెడీ ఒక పాపనో బాబో పుట్టాలి. ఎందుకంటే అద్దె గర్భం ఇవ్వాలంటే నీకు ఉండాలి కదా, నీ గర్భం చక్కగా పనిచేయాలి కదా అనేది చట్టం చెప్తుంది. మహిళకు వివాహమై ఉండాలి, ఒక బిడ్డకు జన్మనిచ్చి ఉండాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ పెళ్లిగాని మహిళలు ఉంటారు, నేను ఇదే పనిలో ఉంటే నాకు ఇట్నే సంపాదించుకుంటా, ఆడో 10 లక్షలు ఏడో 10 లక్షలు ఏటో 10 లక్షలు వచ్చేస్తుంది 4 ఏళ్ళు ఆ విధంగా అద్దె గర్భాలకు ఉండి పని కానిచ్చి ఆ తర్వాత నేను నా అంతట నేను బతుకుతానటానికి వీల్లేదు. ఆమెకు పెళ్ళి అయి ఉండాలి, ఒక బిడ్డకు జన్మనిచ్చి ఉండాలి. ఇవి కండిషన్స్ సరోగసి చట్టం చెప్పింది. ఒకసారి మాత్రమే అద్దె గర్భం, సరే ఒకసారి అయిపోయింది, ఒక బిడ్డకు జన్మనిచ్చింది, పెళ్ళి అయింది, ఇక నేను మొత్తం ఇదే పనిలో ఉంటాయి ఆట అనడానికి వీల్లేదు. ఒక్కసారికి మాత్రం అద్దె గర్భం ఇవ్వాలి. అంటే ఒకవేళ ఆమెకు ఒక బాబు జన్మించిండ్రు, ఒక పాప జన్మించింది, అద్దె గర్భంకి ఇవ్వాలంటే వన్ టైం మాత్రమే. ఇక నేను ఇక అయిపోయింది కదా అద్దె గర్భం అనేది, ఇక మళ్ళీ ఉండదు. అది సమీప బంధువులకు మాత్రమే ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళ బ్లడ్, వీళ్ళ బ్లడ్ గ్రూప్స్, వాళ్ళ వారసత్వం వీళ్ళ వారసత్వం కొద్దిగా సిమిలర్గా ఉంటాయి కాబట్టి దగ్గరి బంధువులకు మాత్రమే అద్దె గర్భాన్ని ఇవ్వాలి. ఎవరు పడితే ఇప్పుడు ఒరిస్సా నుంచి ఇక్కడికి తీసుకురావటం ఏంటండి, అసలు మన సంబంధం ఉందా ఒరిస్సా నుంచి ఇక్కడికి? కనీసం ప్రాంతీయ సంబంధం లేదు, కుటుంబ సంబంధం లేదు, కుల సంబంధం లేదు, మత సంబంధం లేదు. అలాంటి విధంగా ఆ విధంగా తీసుకొచ్చేసి అద్దె గర్భం పెట్టేసి ఇట్లా చేస్తే ఎంతవరకు కరెక్టు? ప్రభాసానంతరం మహిళకు 16 నెలలు బీమా సౌకర్యం కల్పించాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆమె డెలివరీ అయిపోతుంది, ఆ తర్వాత 16 నెలలు దాకా ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్గా ఆమెకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి, అందుకనే ఆమెకు హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చేయించాలి. దాంతోపాటు ఆమెకు సఫిషియంట్ ఫండ్ ఇవ్వాలి. దీని అంతటికి ఈ సిస్టమ్ అంతా చూసుకోవాలంటే ఈ సిస్టమ్ అంతా చూసుకోవడానికి ప్రభుత్వమే ముందు ఉండాలి. ప్రభుత్వం అధికారిగా ముందు, ముఖ్యంగా డిఎంహెచ్ఓ కావచ్చు, దాంతోపాటు జిల్లా మెడికల్ బోర్డు, దాంతోపాటు కలెక్టర్, మెజిస్ట్రేట్ కూడా యాక్సెప్టెన్సీ ఉండాలి. ఎందుకంటే ఇవి రోజుకొకటి వస్తుంది మా అంటే ఇట్లాంటి ఫైల్స్. సో దాని మీద జాగ్రత్తలు తీసుకొని చేస్తే తప్ప చాలా ఇబ్బంది అవుతుంది, చాలా సమస్యలు వస్తాయి. ముఖ్యంగా ఇది ఒక పెద్ద దందాలకు మాఫియాలాగా కొనసాగుతుంది. డ్రగ్ మాఫియా ఎట్లా ఉందో హైదరాబాద్లో ఈ మాఫియా కూడా అట్నే ఉందని చెప్పుకోవచ్చు. దీని మీద ప్రభుత్వం చాలా సీరియస్గా అమలు చేయాలి. చట్టం మంచిగా ఉంది, ఈ చట్టాన్ని అమలు చేస్తే సరిపోతుంది. ఇంకేమైనా లోపాలుంటే కూడా చట్టంలో పొందుపరిచి అమలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే ఈ దందా ఇట్లే కొనసాగుతుంది. గుట్టు చప్పుడు కాకుండా హైదరాబాద్లో మన పక్క ఇంట్లో ఏం జరుగుతుందో మనకు తెలియని పరిస్థితిలో వ్యవస్థ ఉంది. కాబట్టి దీని మీద చాలా సీరియస్గా ప్రభుత్వం వ్యవహరించాలని ఆశిద్దాం.